BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. భూములు ఇచ్చిన రైతుల కుటుంబాల్లో చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన నల్లారి. ఇరవై ఏళ్ల క్రితం అరుణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో రైతుల దగ్గర సేకరించిన భూములు. పీలేరు నియోజకవర్గ ప్రజల ముఖాల్లో చిరునవ్వు చూడడమే నల్లారి కుటుంబ లక్ష్యం. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్తవ్యం. ఏపీఐఐసీ లేఅవుట్లో పారిశ్రామిక వాడను ప్రారంభించనున్నట్లు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఘన స్వాగతం పలికిన ప్రముఖ నేతలు పులి సత్యనారాయణ రెడ్డి. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం తాటిగుంటపల్లి దగ్గర ఏపీఐఐసి లేఅవుట్లో ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, ఏపీఐఐసి అధికారులు పాల్గొన్నారు. ఈ పారిశ్రామిక వాడలో పారిశ్రామికవేత్తలకు అనుకూలమైన పరిస్థితులు కల్పించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఒక కుటుంబం ఒక పారిశ్రామిక వాడ అన్న నినాదంతో కొత్త శతకాన్ని ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకం వహిస్తుందన్నారు. రాష్ట్రాన్ని సర్వాంధ్రప్రదేశ్గా చేయాలన్న ఉద్దేశంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంఎస్ఎంఈ పారిశ్రామిక వాడలను ప్రారంభించి అన్ని ప్రాంతాల నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి పథకంలో నడిపించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యమని ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. భూములు ఇచ్చిన రైతుల కుటుంబాల్లో చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ను ఆయన కోరారు. నియోజకవర్గ ప్రజల ముఖాలు చిరునవ్వులు చూడడమే నల్లారి కుటుంబ ప్రథమ కర్తవ్యమని ఆయన ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీఐసిఏసి సంబంధిత అధికారులు, శ్రీ సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ అధ్యక్షులు, ధరణి హోటల్ యజమానులు పులి సత్యనారాయణ రెడ్డి, చింతపర్తి సర్పంచ్ శేషాద్రి రెడ్డి, తాటిగుంటపాలెం సర్పంచ్ నగేష్, సురేష్ కుమార్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, సత్యం రెడ్డి, దొరబాబు రెడ్డి, M P D O Manohar Raju, senior assistant Chakrapani, T D P, B J P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు, నల్లారి అభిమానులు పాల్గొన్నారు. కుటుంబాల్లో చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి సంబంధిత అధికారులు, సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, ధరణి హోటల్ యజమానులు పులి సత్యనారాయణ రెడ్డి, చింతపర్తి సర్పంచ్ శేషాద్రి రెడ్డి, తాటిగుంటపాలెం సర్పంచ్ నాగేష్, సురేష్ కుమార్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, సత్యం రెడ్డి, దొరబాబు రెడ్డి, M P D O Manohar Raju, senior assistant Chakrapani, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు, నల్లారి అభిమానులు పాల్గొన్నారు.